Hello viewers, welcome to Roopa Venkat Nature Lovers. Intermediate pass అయిన అభ్యర్థులకి టీచింగ్ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు డిఎడ్ అయితే చేసుకోవచ్చు. అంటే ఒక ప్రొఫెషనల్ కోర్స్ చేసి మీరు టెట్ కనుక రాసినట్లయితే మీకు ఇష్టమైన టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు. అంటే టీచర్గా మీరు సెటిల్ అవ్వచ్చు. మరి ఇంటర్మీడియట్ జాబ్తోనే మీరు జాబ్ పొందే అవకాశం అయితే ఉంది. ఇంటర్మీడియట్ చేస్తేనే మీరు డైట్ కాలేజెస్లో డిఎడ్ అయితే చేయగలుగుతారు. మరి దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే వచ్చింది. Government of Telangana school education department deecet two thousand twenty five notification అయితే ఇచ్చింది. కాబట్టి ఇక్కడ తెలంగాణలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయాయి, కొన్ని చోట్ల రిజల్ట్ అయితే రాలేదు. కాబట్టి ఆల్రెడీ రిజల్ట్ అంటే లాస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక వీరికి కూడా ఇప్పుడు ఫ్రెషర్స్ కి కూడా అప్లై చేసుకోవడానికి డేట్ అయితే ఉంది మే వరకు. కాబట్టి మీరు మీ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై అయితే చేసుకోండి. ఇక ఫర్దర్ మీరు ఒకవేళ ఈ ఎంట్రన్స్ రాసి మీరు మళ్ళీ ఈ రిజల్ట్ వచ్చే లోపల డిగ్రీలో కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఒకవేళ కనుక మీకు సీట్ వచ్చి మంచి కాలేజెస్లో చేయగలిగితే ఒక ప్రొఫెషనల్ కోర్స్ అయితే అయిపోతుంది. ఇక మీకు ఇంట్రెస్ట్ ఉన్న రంగంలో అయితే స్థిరపడవచ్చు. ఇక నోటిఫికేషన్ విషయాల్లోకి వెళ్ళినట్లయితే ఇది diploma in elementary education D E I E D అని అంటాము. బిఎడ్ అంటే డిగ్రీ తర్వాత చేసేటటువంటి బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇది ఇంటర్మీడియట్ తో చేసేది కాబట్టి ఇది ప్రైమరీ ఎడ్యుకేషన్ లో అంటే ప్రైమరీ స్కూల్లో బోధించడానికి ఎస్జిటి పోస్టులకు అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. ఇక డైట్ కాలేజెస్, గవర్నమెంట్ డైట్ కాలేజెస్లలో, private, unaided elementary teacher education ఇన్స్టిట్యూషన్స్లలో మీరు డిఎడ్ అయితే చేయొచ్చు. ఇది two years course. Two thousand five two thousand twenty five twenty సెవెన్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీనికి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి deecet dot C D S C dot Telangana dot G O V dot in అయితే ఉంది. అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యింది మార్చి ట్వంటీ ఫోర్త్ నుండి అయితే స్టార్ట్ అయింది. ఇక సబ్మిషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మే ఫిఫ్టీన్త్ వరకు ఉంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో మీరు కావాల్సినటువంటి సర్టిఫికెట్స్ అయితే రెడీగా చేసుకోండి. అంతా ఆన్లైన్ అప్లికేషనే ఉంటుంది కాబట్టి మీ యొక్క సర్టిఫికెట్స్ అన్ని కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా మీరు రెడీగా అయితే ఉంచేసుకోవాలి. ఇక ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ చూడండి, notification, user manuals, user guide, తర్వాత ఫుల్ నోటిఫికేషన్ అయితే ఈ విధంగా మీకు ఏదంటే అది క్లిక్ చేసి సిలబస్ అన్ని కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ మీరు అప్లికేషన్ ఫీ పేమెంట్ చేసినట్లయితే అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుంది. Payment status, fill application form, print application form, previous question papers of two thousand twenty three and twenty four ఇవన్నీ కూడా మీకు ఇందులో లభిస్తాయి. ఇక మాన్యువల్లోకి వెళ్ళినట్లయితే మీరు చూడండి, ఇన్ఫర్మేషన్ బ్రోచర్లోకి వెళ్ళినట్లయితే మీకు ఎలిజిబిలిటీ ఏ విధంగా ఉంది, ఎవరు ఎలిజిబుల్ అండ్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత వరకు ఉంది, అన్ని డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియోలో అందుతాయి. ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఇది ట్వంటీ ఫోర్త్ మార్చ్ నుండి స్టార్ట్ అయింది అప్లికేషన్, ఫిఫ్టీన్త్ మే వరకు అయితే ఉంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి చూసారు కదా, ఇది deecet. దీనికి సంబంధించినటువంటి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇది డిస్క్రిప్షన్ రూపంలో కూడా, డిస్క్రిప్షన్ లో కూడా ఈ పీడిఎఫ్ ఫైల్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకెవరైనా డీటెయిల్ గా చూడాలనుకుంటే చూడొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే అప్లికేషన్స్ కి సంబంధించి అన్ని మీరు కూడా పాస్పోర్ట్ తో సహా రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, మీ యొక్క సర్టిఫికెట్స్, క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ కూడా మీరు రెడీగా అయితే ఉంచేసుకోవాలి. ఇక schedule of examination, examination online mode లో ఉంటుంది. ఇది మొత్తం తెలంగాణలో పది డిస్ట్రిక్ట్స్లలో కూడా కండక్ట్ చేస్తారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి ఇండియన్ నేషనాలిటీ కలిగి ఉండి ఇక్కడ లోకల్, నాన్ లోకల్ స్టేటస్, లోకల్కి నాన్ లోకల్కి రిజర్వేషన్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు లోకల్ చూపించాలంటే మీ యొక్క స్టడీ సర్టిఫికెట్స్ అన్ని కూడా మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్స్ ఇక్కడ చూడండి, have secured rank rank వచ్చిన తర్వాత దాన్ని బట్టి మీకు ఉన్నటువంటి స్కోర్ను బట్టి, మీ రిజర్వేషన్ బట్టి, ఆ తర్వాత మీకు ఆ క్రైటీరియా రిజర్వేషన్ ప్యాటర్న్ లో మీకు కౌన్సిలింగ్ అయితే ఉంటుంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి ఇంటర్మీడియట్ క్వాలిఫై అయినటువంటి విద్యార్థులు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ are equivalent exam అనేది డి deecet వాళ్ళు నిర్ణయించినటువంటి ఇంటర్మీడియట్ ఆ two years course ten plus two intermediate pass అయిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్తో పాస్ అవ్వాలి. బిలో ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే not eligible. అంటే అదర్ కేటగిరీస్ మాత్రం S C S T categories P H candidates మాత్రం ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎనఫ్. కానీ జనరల్ కేటగిరీస్కి మాత్రం ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అయితే ఉండాలి. ఇది మార్క్స్ పర్సంటేజ్ కూడా చూసుకోండి. ఏజ్ లిమిట్ వచ్చేసి సెవెంటీన్ ఇయర్స్ ఉండాలి. ఎప్పటి వరకు అంటే ఫస్ట్ సెప్టెంబర్ ఆఫ్ the ఇక్కడ year of admission admission seventeen years ఈ డేట్ వరకు అయ్యి ఉండాలి. ఇక ఏజ్ లిమిట్ అనేది ఇంకా వేరే క్యాస్ట్లలో ఎస్సీ ఎస్టీ వీళ్ళకి క్యాస్ట్ని బట్టి ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది. కేటగిరీ వైజ్గా ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మెథడ్ ఆఫ్ అడ్మిషన్ ఇదంతా కూడా త్రూ కౌన్సిలింగ్ ద్వారా అవుతుంది. త్రూ ర్యాంక్, మీ యొక్క ర్యాంక్ ఆధారంగా, కేటగిరీ ఆధారంగా రోస్టర్ ప్రకారం అయితే ఉంటుంది. మీ దీనిలో మీకు మీడియంస్ కూడా ఉంటాయి, both mediums, English, Telugu, Urdu medium, మీరు ఏదనుకుంటే దానిలో జాయిన్ అవ్వచ్చు. అండ్ మీ యొక్క సబ్జెక్ట్స్ దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా స్కీమ్ ఆఫ్ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది చూసినట్లయితే ఇక్కడ మీడియం తెలుగు మీడియంలో మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ ఏ విధంగా రావచ్చు. ఈ యాక్చువల్గా అన్నిట్లో కూడా త్రీ పేపర్స్ అయితే ఉంటాయి. Part one, part two, part త్రీగా divide చేయబడింది. దీనిలో పార్ట్ వన్లో కామన్గా general knowledge and teaching aptitude ఉంటుంది. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి ten questions, number of marks ten marks. Part టూలో జనరల్ ఇంగ్లీష్, జనరల్ తెలుగు అయితే ఉంటుంది. తెలుగు మీడియం అభ్యర్థులు కాబట్టి ఇందులో తెలుగుకి ట్వంటీ మార్క్స్ అయితే ఉన్నాయి, ఇంగ్లీష్కి టెన్ మార్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా పార్ట్ త్రీ కామన్గా ఉంటుంది, mathematics, physical science, biological sciences, social స్టడీస్కి. దీనిలో మ్యాథమెటిక్స్కి ట్వంటీ మార్క్స్, ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. Physical science ten marks, ten questions, biological science ten marks, ten questions ఉంటాయి. సోషల్ స్టడీస్కి ట్వంటీ. టోటల్గా మార్క్స్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఉర్దూ మీడియంకి వచ్చేసి పార్ట్ వన్లో same general knowledge and teaching aptitude, part టూకి వచ్చి జనరల్ ఇంగ్లీష్, జనరల్ ఉర్దూ ఉంటుంది. తెలుగు ప్లేస్లో ఉర్దూ అయితే ఉంటుంది. సేమ్ దీనిలో పార్ట్ త్రీలో వచ్చేసి సేమ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది, మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, బయో ఇవన్నీ కూడా బయాలజికల్ సైన్స్, సోషల్ స్టడీస్. ఇక ఇంగ్లీష్ మీడియంలోకి వచ్చేటప్పటికి పార్ట్ వన్లో జనరల్ నాలెడ్జ్, టీచింగ్ ఆప్టిట్యూడ్ ఇవి సేమ్గా ఉంటాయి. ఇక్కడ పార్ట్ టూలో జనరల్ ఇంగ్లీష్కి ట్వంటీ మార్క్స్, ఇంగ్లీష్ మీడియం కాబట్టి వీళ్ళకి ఇంగ్లీష్కి ట్వంటీ మార్క్స్ అయితే ఇవ్వబడ్డాయి, ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక తెలుగు ఆరు ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్ ఎవరు ఏది తీసుకుంటే వాళ్ళకి అది టెన్ మార్క్స్ అయితే ఉంటాయి. కామన్ పేపర్గా హండ్రెడ్ అయితే ఉన్నాయి. ఇక దీన్ని బట్టి మీరు సిలబస్ ప్రకారం ప్రిపేర్ అయితే కావాల్సి ఉంటుంది. టోటల్గా ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. మీరు ఉన్నటువంటి సెంటర్స్లో మీకు డైట్ సెంటర్స్, డైట్ కాలేజెస్లలో మీ యొక్క కౌన్సిలింగ్ ఆధారంగానే అలాట్మెంట్ అయితే జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ అంటే దీని యొక్క నోటిఫికేషన్ బట్టి డేట్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే చూడండి. లాస్ట్లో అయితే ఇది ఉంటుంది. ఇదంతా రిజర్వేషన్ అంటే ఆఫ్టర్ ఎగ్జామినేషన్ కౌన్సిలింగ్ ప్యాటర్న్ అంతా కూడా ఇందులో మీకు నోటిఫికేషన్లో ఇవ్వబడింది. ఫుల్ నోట్స్ అంటే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంది. హాల్ టికెట్స్ అనేవి ఎలా అంటే మీరు ఈ వెబ్సైట్లో అయితే పెడతారు.
Applying online, rank card issue ఏ విధంగా ఉంటుంది. ఇది చూడండి, tentative schedule for T G deecet. ఇక్కడ చూడండి, issued of T G notification twenty first March రోజు రిలీజ్ అయింది. Receipt of online applications twenty fourth నుండి స్టార్ట్ అయ్యాయి, ఫిఫ్టీన్త్ మే వరకు ఉంది. ఎడిట్ ఆప్షన్ అంటే మీరు ఏదైనా మిస్టేక్స్ కనుక చేసి ఉన్నట్లయితే, అంటే అప్లోడింగ్లో కానీ లేదా డీటెయిల్స్ ఇవ్వడంలో కానీ ఏదైనా మిస్టేక్ జరిగినట్లయితే మీరు ఎడిట్ చేసుకున్న option seventeenth May and eighteenth May అయితే ఇచ్చారు. ఇక issue of hall tickets twenty May నుండి అయితే ఇస్తారు. డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ మే రోజు అయితే కండక్ట్ చేస్తున్నారు. Objections on the initial key key వాళ్ళు ఇచ్చినటువంటి కీలో ఏనా ఎలాంటి ఆబ్జెక్షన్స్ ఉన్నా కూడా మీరు చెప్పడానికి ట్వంటీ ఎయిత్ మే అయితే ఇవ్వబడింది. లేదా అనౌన్స్మెంట్ ఆఫ్ రిజల్ట్స్ వచ్చేసి జూన్ ఫిఫ్త్ అయితే మా రిజల్ట్స్ వస్తాయి. వెరిఫికేషన్ ఆఫ్ సర్టిఫికేట్, మీ యొక్క రిజల్ట్ ఆధారంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జూన్ సెవెంత్ నుండి లెవెన్త్ వరకు అయితే ఇచ్చారు. వెబ్ ఆప్షన్స్ వచ్చేసి థర్టీన్త్ నుండి సిక్స్టీన్త్ వరకు అయితే, జూన్ థర్టీన్త్ నుండి సిక్స్టీన్త్ వరకు. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ వచ్చేసి జూన్ ట్వంటీ నుండి ట్వంటీ రోజు అలాట్మెంట్ అయితే మీకు వస్తుంది. ఏ కాలేజీలో మీకు అలాట్ అయింది సీట్ అనేది తెలుస్తుంది. పేమెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీ, మీరు మీ యొక్క కోర్స్కి అనుగుణంగా మీరు ఫీ మీరు వచ్చినటువంటి కాలేజ్ ఆధారంగా ఎయిడెడ్, అన్ఎయిడెడ్, గవర్నమెంట్ కాలేజెస్ దాన్ని బట్టి మీ ఫీ స్ట్రక్చర్ అయితే ఉంటుంది. అది మీరైతే పే చేసినట్లయితే మీ యొక్క అడ్మిషన్ కన్ఫర్మ్ అవుతుంది. ఇక ఫస్ట్ డే ఆఫ్ ఇన్స్ట్రక్షన్ ఇది జూన్ జూలై ఫస్ట్ నుండి అయితే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇక ఎంక్వైరీస్ ఏమైనా కాంటాక్ట్ అంటే ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే ఇక్కడ నెంబర్ కూడా ఇచ్చారు, eight three one seven five six seven four zero four. ఇది టెన్ థర్టీ ఏఎం నుండి ఫైవ్ పిఎం వరకు వర్కింగ్ డేస్లలో మీరైతే కాల్ చేయొచ్చు. ఇదండి ఇన్ఫర్మేషన్. ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. టీచింగ్ అనేది ఇంట్రెస్ట్గా ఉండి టీచింగ్ ఫీల్డ్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి ఇది ప్రైమరీ స్టెప్. అంటే మీరు ఇంటర్మీడియట్తోనే గవర్నమెంట్ జాబ్ కొట్టొచ్చు. అయితే ఇది డైట్ చే అంటే డిఎడ్ చేసిన వాళ్ళు మళ్ళీ టెట్ పేపర్ రాయాల్సి అయితే ఉంటుంది. ఎస్జిటి పోస్ట్కి ఎలిజిబిలిటీ టెస్ట్ అది టెట్ ఎగ్జామ్ రా టెట్ వన్ పేపర్ రాయాలి. ఇక మీరు ఒకవేళ గవర్నమెంట్ జాబ్ కొట్టలేకపోయినా కూడా డిఎడ్ బిఎడ్ ఉన్న వాళ్ళకి ప్రైవేట్ స్కూల్స్లలో కూడా మంచి ఫ్యూచర్ అయితే ఉంటుంది. ఆల్ the best అందరికీ. ఈ లేటెస్ట్ సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. అండ్ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, all the best అందరికీ.